పెద్దలు జిల్లా పార్టీ ఉపాధ్యక్షులు రవిచంద్ర గారు అలాగే సోదరుడు రాష్ట్ర బీజేపీ ఎగ్జిక్యూటివ్ మెంబరు భరత్ కుమార్ గారు అలాగే అన్న వెంకట సుబ్బన్న జనసేన నాయకులకి మరియు ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియా మిత్రులందరికీ నా ఉదయపూర్వక నమస్కారం తెలియజేస్తున్నా అందరూ అన్ని విషయాలు తెలియజేశారు ప్రతాప్ కుమార్ రెడ్డి గారు రెండు వేల తొమ్మిదిలో ప్రజారాజ్యంలో పోటీ చేసిన దగ్గర నుంచి కావల్లో ఒక సరికొత్త రాజకీయానికి తెరలేపాడు ఆయన ఆ రోజు ఓడిపోవటం తర్వాత రెండు వేల పద్నాలుగులో శాసనసభ్యుడికి ఎన్నికడి నుంచి అంత గ్లోబల్ ప్రచారం చేసే తప్పులన్నీ ఆయన ప్రచారం మాత్రం ఎదుటివడి మీద కారణాలు చేయడం బాగా అలవాటు అందులో ఆయనకి మీడియా కొంతమంది మీడియా ఉంటారు అందరు మీడియా కాదు కొంతమంది మీడియాని వాడుకొని వాళ్ళ చేత దుష్ప్రచారం చేయించడంలో అబద్ధ ప్రచారం చేయించడంలో చాలా దిట్ట ఆయన ఎందుకంటే నువ్వు మీరు రెండు వేల పద్నాలుగులో శాసనసభ్యుడిగా ఉన్నప్పుడు ఈ నియోజకవర్గ ఇన్ఛార్జిగా ఉన్న మస్తాన్ రావు గారు ప్రస్తుత రాజ్యసభ సభ్యులు మీ పార్టీ నాయకులు వారి మీద నువ్వు ఎంత దుష్ప్రచారం చేశావు ఇసుకపల్లిలో ఉప్పు కొట్టాలని ఆక్రమించుకున్నాడని ఇసుకపల్లిలో భయభ్రాంతులు చేసి పొలాలని ఆక్రమించుకున్నాడని ఆయన పెద్ద భూ కబ్జాదారుడని అలాగే ఆ రోజుల్లో సివిఆర్ న్యూస్ ఛానల్కి లక్షలాది రూపాయలు నువ్వు వాళ్ళకి ప్యాకేజ్ ఇచ్చి ఆ మస్తాన్ రావు గారి మీద ఎంత గ్లోబల్ ప్రచారం చేయించావు మరి ఎవరు అధికారంలోకి వచ్చావు నువ్వు మరి ఆ మస్తాన్ రావు గారు మీకు మంచి అయిపోయాడా అంటే కావలి పట్టణ ప్రజానికానికి తెలియజేస్తున్నావు అంటే ప్రతాప్ రెడ్డి గారి నైజం ప్రతాప్ రెడ్డి గారి క్యారెక్టర్ గురించి చెప్తా ఉన్నాం ఆయన ఇక్కడ స్థానికంగా పుట్టాడు మనోడు మంచోడు అని చెప్పి మీరు అందరు కూడా ఆయన ఆదరిస్తున్నారు మరొక్కసారి అతనికి ఓట్లేసి ఈ కావల నియోజకవర్గాన్ని నాశనం చేయొద్దని చెప్పి అందరిని కోరుకుంటా ఉన్నాం ఆయన చేసిన చిన్న చితక పనులు కాదు ఆయన రెండు వేల పంతొమ్మిదిలో అధికారం చేపట్టిన తర్వాత ఆయన మీద ఎవరు తప్పుడు ప్రచారాలు చేసిన విలేకరుల మీద దాడులు చేయించాడు విలేకరులు ఇళ్ల మీద పోయి బెదిరిచ్చారు విలేకరుల ఆఫీసుల మీద పోయి దాడులు చేయించి ఎస్సీ ఎస్టీ కేసులు పెట్టించారు అలాగే ఆయనకి ఏ నాయకుడు అయితే ఎదురు తిరిగితే వాళ్ళందరి మీద దాడులు చేసి కేసులు పెట్టించావు దానికి ఉదాహరణ నేను నా ఆఫీసు మీద దాడి చేసి నా మీద ఎస్సీ ఎస్టీ కేసులు పెట్టి నా మీద రౌడీషీట్ ఓపెన్ చేయించాం ఎంతసేపుడికి నిన్న కాక మొన్న కావల రాజకీయాల్లోకి వచ్చిన కృష్ణారెడ్డి మీద నీ దగ్గరుండే వంది మాధులు సోషల్ మీడియాలో లేనిపోయిన దుష్ప్రచారాలు చేస్తున్నారు చాలా బాధ వస్తుంది అదంతా కూడా ఆయన్ని ఆయన ఒక రౌడీ అని ఆయన ఒక మైనింగ్ డాన్ అని ఆయన ఒక రియల్ ఎస్టేట్ డాన్ అని ఇవన్నీ చెప్తా ఉండవు సరే ఈరోజు ఈ పత్రికా విలేఖరుల సమావేశం సందర్భంగా మిమ్మల్ని కోరుతున్నా నేను కావలి నియోజకవర్గంలో కృష్ణారెడ్డి ఒక రౌడీజం చేసినట్టు కానీ ఒక ఇల్లు కూల్చినట్టు కానీ ఒకరిని బెదిరించినట్టు కానీ ఏదన్నా ఒక ఒక చిన్న చూపించండి మీరు దానికి మేము సమాధానం చెప్పడానికి సిద్ధంగా ఉన్నాం నీ రౌడిజం నీ హయాంలో జరిగిన కార్యక్రమాలు మరి దీన్ని రౌడిజం అంటారో ఏమంటారో కావాలి పట్టణ ప్రముఖులు పాత్రికేయులు మేధావులు చెప్పాలని చెప్పి ఈ సందర్భంగా కొన్ని విషయాలు చెప్తున్నా నేను ఆయన శాసనసభ్యుడు ఎంతో చెప్పాను విలేకరుల మీద నాయకుల మీద ఎలా దాడి చేసింది నీ కోసం నీ గెలుపు కోసం రెండు వేల పద్నాలుగు రెండు వేల పంతొమ్మిదిలో పనిచేసిన పెద్దలు మాజీ శాసనసభ్యుడు ఒంటేరు వేణుగోపాల్ రెడ్డి గారిని ఆయన నీ పార్టీ రాష్ట్ర పార్టీ నాయకుడు ఆయన ఆయన ఒక పత్రికా విలేఖరుల సమావేశం పెడతానికి ఆరంభి గెస్ట్ హౌస్కి వస్తే నీ వంది మాధువులు మొత్తాన్ని ఆయన మీదకు పంపించి ఆయన మీద దాడి కుసికొలిపి ఆయన గెస్ట్ హౌస్ నుంచి ధరివేసింది వాస్తవం కాదా ఒక మాజీ శాసనసభ్యుడి మీద జరిగిన దాడిని జరిపించింది నువ్వు కాదా దీని ఏమంటారు దీని అండ్రా రవిడిజం అని దీని అండ్రా రవిడిజం అని సాక్షాత్తు ఎనభై కోట్ల రూపాయలతో ఒక అమృత పథకం బీజే ఎన్డీఏ గవర్నమెంట్లో మా రవిచంద్ర గారు తెస్తే రవన్నీ చెప్పినట్టు అర్ధరాత్రి నీ దగ్గరుండే విలేకరులు కొంతమందిని అడ్డం పెట్టుకొని లైట్లు ఆపి సీసీ కెమెరాలు ఆపి అధికారుల సమక్షంలో పైలాలు బగలగొట్టారు ఏ విలేకరులైతే ఆ కార్యక్రమం నిర్వహించారో ఒక విలేకరు ఆరు నెలలు ఏ నెలలు నీ దగ్గర దూరంగా ఉండి తీసిన ఫుట్టేజ్ అంతా మాకు ఇచ్చాడు దాంట్లో ఎవరెవరు ఏమేం చేశారు ఎవరు కారులో కూర్చున్నారు ఎవరు జేసీబీలు తెచ్చారు ఎవరు బగలు కొట్టారు దాన్ని తీసుకొచ్చి మందారు చీరలో ఏ టైంలో బారు మొత్తం ఉండయి ఏ ఒక్కరిన కూడా వదిలిపెట్టం ఏ అమృత పథకం పైలాను బదలు కొట్టారో ఏ ఒక్కరిన కూడా వదిలిపెట్టం వదిలిపెట్టే ప్రసక్తులు మేము రౌడిజం చేయాల నువ్వు చేసేవు రౌడిజం ఒక పంచాయతీరాజ్ శాఖ మంత్రి ఒక రాష్ట్ర మంత్రులు అధికారులు అందరు కలిసి చేసిన శంకుస్థాపన చేసినటువంటి శిలా పలకాన్ని ధ్వంసం చేయించే పైలాను నువ్వు దీని అనరా రౌడిజం అని ఏమంటారా దీన్ని రౌడిజం అనకుండా మందాడి చెరువు కింద ఆయన కొనుక్కున్న స్థలంలో ఒక ఇల్లు పెట్టుకుంటే నువ్వు ఎన్నికల డిక్లరేషన్ తీసుకొని తీసుకుని వచ్చి రాకముందే రాత్రి రాత్రి అది కూల్చేసి సరాయిపల్లి కూల్ చేసి ఆ ఆ మట్టి రాళ్ళు కూడా ఎక్కడ కూడా తెలీదు ఈ రోజు వరకు అది ఎవరు కూల్చారో కూడా తెలియదు ఇది కాదా రౌడిజం నీ రౌడీ మొక్కలు బార్ల మీద కొట్టి జనాలు కొట్టి వాళ్ళు వాళ్ళకి ఇది కాదు నీ రౌడిజం అలాగే సాక్షాత్ నందమూరి తారకరావు విగ్రహాన్ని తీసుకుపోయి ఏడో తీసుకుట్టి ఇది నీ రౌడీజం నువ్వు చేసిన రౌడీజాలు నీ హయాంలో జరిగిన రౌడీజాలు నువ్వు వచ్చిన తర్వాత రౌడీ మాకు ప్రేరేపణ ఇక్కడ జరుగుతున్న గంజాయి ఇక్కడ జరుగుతున్న డ్రగ్స్ ఇక్కడ జరుగుతున్న మాఫియా రాష్ట్ర ఈ జిల్లాలో ఏ నియోజకవర్గంలో కూడా జరగట్లా ఈ నియోజకవర్గంలో జరిగిన అరెస్టులు ఈ నియోజకవర్గంలో పంపిణీ జైలుకు పంపించిన నీ పార్టీ నాయకులు జనాలే నీ పార్టీ నీ నాయకులు నీ నాయకులు నీ అనుచరులుగా బంధువులే ఇవన్నీ కార్యక్రమాలు చేశారు ఇది కాదు రౌడిజం నువ్వు కావలి జనాలకి ఒక సోషల్ మీడియా అడ్డం పెట్టుకొని నేను ఇక్కడ బిడ్డని ఏం చేయను నేను చాలా బుద్ధిమంతుని నేను అమాయకుని అని చెప్పి గ్లోబల్ ప్రచారం చేస్తున్నారు చాలా తప్పుది కావ్య కృష్ణారెడ్డి గారు ఎటువంటి మచ్చలేని వ్యక్తి కష్టపడి పైకొచ్చాడు ఈరోజు రాజకీయ కష్టపడ్డాడు సంపాదించుకున్నాడు పైకొచ్చాడు ఈరోజు రాజకీయాల్లోకి వచ్చాడు ప్రజాసేవ చేయాలని ఆలోచనతో అటువంటి వ్యక్తిని చూసి ఎందుకు భయపడుతున్నావు నాకు పోటీయే కాదు అని చెప్తున్నావు డిపాజిటే రాదని మొన్న మరి ఆ వ్యక్తి మీద ఎందుకు డైలీ నీ వంది మాదుగుల చేత డైలీ సోషల్ మీడియాలో ఏదోటి పెట్టిస్తుందో మైనింగ్ మాపీ అన్నావు ఆయన ప్రభుత్వం దగ్గర పర్మిట్లు తీసుకొని మైనింగ్ చేశాడు ఆయన నీలాగా రుద్రకోట కొండను కరిగిచ్చేశావు కావలి చెరువు మొత్తం దోసేశావు భోగోలు కొండను కరిగిచ్చేసావు రోజు నీ టిప్పర్లు నీ గ్రావులు మొత్తం ఇది కాదా మా సోదరుడు భర్త చెప్పాడు నీ దగ్గరుండే నీ అనుచరులే నీ ముఖ్య అనుచరులే ఈరోజు నీ ఎలక్షన్ కోసం ఖర్చు పెడతారు వాళ్ళు వాళ్ళు తోలుకున్న ఓట్లు గ్రావులకు డబ్బులు వసూలు చేయలేదా నువ్వు నేను వసూలు చేయలేదు మా వాళ్ళు ఎవరి దగ్గర పేర్లు కూడా చెప్తాం మళ్ళీ నువ్వు ఎట్ట ప్రెస్ మీట్ మాట్లాడతావు ఆ వ్యక్తులు పేర్లు చెప్తావు నీ దగ్గర ఉండే పెద్ద లీడర్లు వాళ్ళందరి దగ్గర నువ్వు వసూలు చేయలేదా వాళ్ళు బీపీ సెంటర్లో టీలు తాగుతావు మాకు చెప్పుకున్నారు నాయన మా దగ్గరే వసూలు చేశారు నాయన డబ్బులు మా కరమ్ ఇదని నువ్వు వసూలు చేయలేదని మా సోదరుడు చెప్పినట్టు కలుగోల ముగ్గురులోనో లేకపోతే శివాలయంలో నువ్వు ప్రమాణం చేయి మేము వసూలు చేసిన మేము ఎవరెవరు వసూలు చేశారో వాళ్ళ పేర్లు చెప్తాం వాళ్ళు వసూలు చేయలేదు వాళ్ళు మా దగ్గర తీసుకోలేని వాళ్ళు ప్రమాణాలు చేయాలి కావల్లో ఎకరా లేఅవుట్ చేయాలంటే నీకు ఐదు లక్షలు కప్పం కట్టాలా ఒక ఎకరా ఒక ఎకరా రిజిస్ట్రేషన్ చేసుకోవాలంటే నీకు రిజిస్ట్రేషన్ కప్పం కట్టాలా కావల్లో మొత్తం గాలి నీరు మట్టి ధూళి ఏ అన్ని అన్ని నువ్వు కబ్జా చేసి అన్నిటి మీద డబ్బులు వసూలు చేసావు ఓహో ఈ విధంగా డబ్బు సంపాదించవచ్చా అని ఇక్కడ చూపించావు అదేమంటే నలుగురు మనుషులపై కూర్చోబెడతావు మేము అడిగినటు ఏ చెప్పకుండా క్రికెట్ బెట్టింగ్లు అంటారు లారీ క్లీనర్లు అంటారు టాప్ హౌసులు ఈ ఈ బోగస్ మాటలు తప్పితే మీ బతుకులకు ఇంక రెండో మాటలు రాలేరు నేను ఏదైనా మాట్లాడితే ఎంతసేపు నీ క్లీనర్ అంటో టౌస్ అంటో బ్లాక్ టికెట్లు బ్లాక్ టికెట్లు మీ నాయనకి అమ్మాను నేనా మీ నాయన చెప్పారా ములిసిట్ వెంకటేశ్వర్ బ్లాక్ టికెట్లు కొన్నావా నేను అసలు ఇంకో ఇంకో గొప్ప విషయం చెప్తాను నేను కావల్లో ఒక అభిమాన సంఘాలంటే ఒక హీరో అభిమానులుగా ముప్పై ముప్పై ఐదు సంవత్సరాల నుంచి అభిమానులుగా తిరుగుతున్నాం మేము థియేటర్ల తమరు ఎమ్మెల్యే అయిన తర్వాత తమరే ఎన్టీఆర్ ఫ్యాన్స్ పెట్టారు తమరే పవన్ కళ్యాణ్ ఫ్యాన్స్ పెట్టించారు తమరే మహేష్ బాబు ఫ్యాన్స్ పెట్టించారు అన్ని ఫ్యాన్సులకు గౌరవ అధ్యక్షులు మీరే అంటే మీరు ఎంత బ్లాక్ టికెట్లు సుమ్ము అమ్ముకొని తిన్నారు మీరు మీరే కదా మీరు మీ దగ్గర ఒక రెడ్డి గారు ఉన్నాడు ఆయన చిన్న ఆయన ఆయన చేత మీరే కదా ఏం చేయించింది మీరే కదా టికెట్లు ఇప్పించిన జనాలకి అసలు ఫ్యాన్సులకు ఇప్పించకుండా అంటే మీరెంత బ్లాక్ టికెట్లు అమ్ముకొని తిన్నట్టు మీరు బ్లాక్ టికెట్లు అమ్ముకొని తినుంటే మేము బ్లాక్ టికెట్లు అమ్ముకున్నట్టే మీరేందో మా గురించి మాట్లాడతారు మమ్మల్ని గురించి చెప్పండి మేము చెప్పాం ఇన్ని ఆరోపణలు మీ మీద మా మీద వ్యక్తిగత ఆరోపణలు ఏమైనా అంత వ్యక్తిగతంగా పర్సనల్ విషయాలు చదువుకోలేదు ఇద్దరు పిల్లలు ముగ్గురు పిల్లలు నలుగురు పిల్లలు ఈ భాష మాట్లాడేదే కానీ స్ట్రైట్ గా మాట్లాడదాం మేము ఇది చేసామని చెప్పండి కావాలి ప్రజలకి మీరు చెప్పండి మేము ఇది చేసామని ఎందుకు వెళ్ళిపోయాడు కాంట్రాక్టర్ ఇంటి ముందు రోడ్ వేసే కాంట్రాక్టర్ ఎందుకు వెళ్ళిపోయాడు బెంగళూరు చేస్తానని చెప్పావు కదా మరి ఎందుకు వెళ్ళిపోయాడు ఆ కాంట్రాక్టరు ఆ కాంట్రాక్టర్ ఏం కమిషన్ అడిగి తెలిపడి అతను అమృత పథకం పూర్తి అయితే కావల్లో ఎయిటీ పర్సెంట్ తెలుగుదేశం ఎన్డీఏ ప్రభుత్వం పూర్తి చేస్తే ట్వంటీ పర్సెంట్ పూర్తి చేస్తుంటే ఈరోజు పట్ల దాహతికి ఇబ్బంది లేకుండా ఉండేది దాన్ని పూర్తి చేయకుండా నీ అనుచరులు నీ వందు మాత్రం ట్రాక్టర్లు పెట్టి నీళ్ళు తోలుకుంటా మున్సిపాలిటీని దోసుకుంటే డబ్బోసులు చేసుకుంటున్నారు ఐదు ట్రిప్పులు తోలుకొచ్చి ట్రిప్పులు రాసుకుంటా ఏం దాన్ని ఎందుకు వచ్చి క్లియర్ చేయకూడదు నువ్వు నీ ప్రభుత్వంలో కావల్పట్టడానికి ఎందుకు నీళ్ళు అందకూడదు అదొకటి ఒకటి రెండోది కావల పట్టణంలో ముడికి నీరంతా దాన్ని క్లియర్ చేసి చెరువు కుదిలితే రైతులు పొలాల పెనుకొస్తాయని చెప్పి ఈరోజు సాయిబాబా గుడి దగ్గర మందడిచిన ప్లాంట్ పెడితే ఎయిటీ పర్సెంట్ ఆ ప్లాంట్ పూర్తి అయితే ట్వంటీ పర్సెంట్ పూర్తిగాలది పులివెందుల కాంట్రాక్టర్ని నువ్వు డబ్బులు అయితే కదా కాంట్రాక్టర్ పారిపోయాడు ఇలా ఆగిపోయింది ఎందుకు ఆగిపోయింది ఎందుకు చేయదు ఏం చేసావు నువ్వు ఏ పథకం పూర్తి చేసావు చెప్పు నువ్వు మీ నాయకుడు బట్టను నొక్కుతున్నాడు అది ఎవరైనా నొక్కుతారు బటన్ మా నాయకుడు కూడా లక్ష పథకాలు ఇచ్చాడు నువ్వు కావల పట్టణానికి నేను తెచ్చానని చెప్పి తెచ్చాను నేను ఒక ఆయన అడిగాడు ఆయన పుట్టాయన వైకుంఠపురం ఆయన మీరు ఏం చేశారయ్యా పదిహేను ఏళ్ళు నుండి తెలుగుదేశం ప్రభుత్వం అన్నారు నువ్వు డ్రాయర్లు వేసుకున్న టైం లాభా కావల వందకులు హాస్పిటల్ ఇచ్చిన తెలుగుదేశం ప్రభుత్వం వేణుగోపాల్ రెడ్డి మెయిన్ రోడ్డు లైటింగ్ తెచ్చింది వేణుగోపాల్ తెలుగుదేశం ప్రభుత్వం నీ వైకుంఠపురానికి రోడ్లు వేసిన తెలుగుదేశం ప్రభుత్వం సమ్మర్సర ట్యాంక్ తెచ్చిన తెలుగుదేశం ప్రభుత్వం స్టేడియానికి స్థల సేకరించిన తెలుగుదేశం ప్రభుత్వం రెండు వేల పద్నాలుగు పొందంగా దాకా ఎన్నో స్కూల్స్ మోడల్ స్కూల్స్ గానే ఉండి ఎన్నో స్కూల్స్ టిట్కో ఇల్లు రోడ్లు ఎస్సీ సప్లైను వందలాది కోట్లు తెచ్చేసేవారు నాయన మీరేం చేశారు నాయన నువ్వేదో చెప్తున్నావు తెలుగుదేశం ప్రభుత్వం పని ఏ చేయదని ఈ పని అంతా ఎవరు చేశారా తెలుసుకోండి మాట్లాడటం ఒక వ్యక్తి మీద మాట్లాడటం మామూలుగా మాట్లాడండి ఫ్లెక్స్లు అంటారు ఎవరు డబ్బులు దండుకున్నారు ఫ్లెక్సులు ఎవరు మీ అన్న మీ అమ్మ నాయనలు మీ తమ్ముళ్ళు ఇచ్చారు మాకు సందాలు మాకేమన్నా ఫ్లెక్సులు దండుకుంటే మీరు గట్టి అన్ని ఎట్ట దండుకున్నారు మీరా మర్యాదగా మాట్లాడండి లేస్తే నాలుగులు అంట కోడిపట్న కూడా బోయలేరు మీరు మమ్మల్ని నాలుగులు కోసేది మీరా ఒక కోడిపట్న కూడా వదిలేరు మీరు మీరే నాలుగులు కోసేది అవన్నీ మానండి ఏం చేయాలో చేయండి జనాలు చేయండి జనాల దగ్గర బోదాం ఎవరేం చేశారు చెప్పుకుందాం మీరేం చేశారు చెప్పుకుందాం మనం ఏం చేశారో చెప్పుకుందాం మా కావ్య కిష్ట మొత్తలేని నాయకుడు నిర్భయంగా చెప్తున్నాడు నేను చేస్తాను నేను ఇందుకోసం వచ్చానని ఎందుకు ఆయన మేలు ఏం పోయిన దుష్ప్రచారాలు చేస్తారు నిరూపించండి ఒకటన్నా ఆయన రౌడీ అన్నారు ఒకసారి చెప్పండి ఆయన రౌడీ ఏం చేసింది టిప్పులు దొక్కేసి అంట ఏం చేశారు మీ ప్రభుత్వం టిప్పులు దొక్కేసి కేసులు పెట్టకూడదు ఆయన మీద టిప్పుర్లు దొక్కింది తొక్కింది రెండు వేల పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు దాకా ఆయన తోలేడు మరి జనాలు దొక్కేసి ఏమి ఏమి అడగద్దు మీరు మీదేమయా ప్రభుత్వం ఆరో పెట్టకూడదా ఆరో చేయకూడదు ఆయన మీద ఈ ప్రచారం ఎప్పుడు అభ్యర్థి అయ్యాడు ఎన్ని గుర్తుకొచ్చినాయా ఎన్ని పద్ధతి కాదు మేము మాట్లాడి మాట్లాడండి వ్యక్తిగతంగా మాట్లాడదా ఉంటారా మా నోటికి అద్దు అవకుండా వ్యక్తిగతంగా మాట్లాడుదా అంటే మీరు ఎవరు పతిత్తులు కాదు ఎవరు పెద్ద మనుషులు కాదు మేము మాట్లాడదలిస్తే ఒంటి మీద గుడ్డలు ఉండిపోతాయి మీకు ఆ రేంజ్ లో మాట్లాడతాం కానీ మా పార్టీ సంస్కృతి అది మా నాయకులు నేర్పిన సిద్ధాంతాలు వేరు వ్యక్తిగతంగా మాట్లాడు దయచేసి అందరు క్లీనర్ అన్నారు మీరు నుంచి వచ్చారు మా కూడా ట్యాంకర్ నీళ్ళు పట్టుకుంటారు డ్రైర్ వేసుకుని ఒక నాయకుడు క్లీనర్ అన్నాడు ఆయన నువ్వు సుబ్రహ్మణ్య ట్యాంకర్ నీళ్ళు పట్టుకున్నా డ్రైర్ వేసుకున్నాను అట్లా అందరికీ అన్నీ ఉండాల మనం ఎవరు రాయల్ ఫ్యామిలీ పుట్టలేదు మనం ఎవరు కోటీశ్వరులు కాదు తుడ్డుకుతోటే ఏదో కష్టప తుడ్డుకుతోటే ఏదో కష్టపడి పని చేసుకుని పైకొచ్చి బతికిన వాళ్ళమే అందరూ మీ ఎమ్మెల్యే కాడి నుంచి నా గురించి డ్రావర్ వేసుకున్న మాట్లాడిన దాకా అందరం డ్రాయర్లు వేసుకుని పైకి వచ్చిన వాళ్ళమే అది మర్చిపోబాకండి మాట్లాడాలని చాలా మాట్లాడాల్సి వస్తుంది అంటే పద్ధతిగా మాట్లాడండి మేము ఆరోపించిన వాడికి సమాధానాలు చెప్పండి అంతేకాని వ్యక్తిగత విషయాలు ఈడిట్ట ఈడిట్ట వాడిట్ట ఇవన్నీ మాట్లాడబాగలు పదిహేను సంవత్సరాల నుంచి నా మీద పాడిందే పాడరా పాస్పల్ దాసలు మాట్లాడుతూనే ఉండాలి మానుకోండి మేము కూడా మాట్లాడతాం పద్ధతి కాదు అనవసరంగా దుష్ప్రచారాలు కృష్ణారెడ్డి గారిని లేనిపోయిన బ్లేమ్ చేసేది డైలీ సోషల్ మీడియాలో లేనిపోయిన వార్తలు మాట్లాడు మీరు మే రాయిట్ల ఎవరి మీద కూడా అది కరెక్ట్ కాదు రౌడీ అంటారు అది అంటాడు దోసుకోవడానికి వచ్చారు ఎక్కడ దోసుకుడు చెప్పండి ఎక్కడ రౌడీజం చేశాడు చెప్పండి చెప్పండి దొంగ ఉంటే మీకు ఇదిగో పలానా దగ్గర రౌడీజం చేశాడు అని చెప్పండి పలాన దగ్గర అని చెప్పండి ఎన్ని పద్ధతి కాదు పద్ధతిగా మేము ఆరోపించిన వాడికి సమాధానాలు చెప్పండి లేదు వ్యక్తిగత దోషం దిగుతా ఉంటారు రౌడీ మేము కూడా దానికి అందరం కలిసి సామరస్యంగా ప్రశాంతంగా ఎవరు ఎలక్షన్ వాళ్ళు చేసుకున్నాం తీరు ప్రజలు ఇస్తారు లేనిపోయిన టెన్షన్ క్రియేట్ చేయొద్దు దయచేసి నేను రౌడీలు కాదు మేము రౌడీజాలు చేసిన వాళ్ళం కాదు బట్ మీ అందరికీ మనం చేస్తున్నా మా ఎమ్మెల్యే అభ్యర్థి కృష్ణారెడ్డి గారు ఉమ్మడి ఎన్డీఏ అభ్యర్థి మా పార్లమెంట్ అభ్యర్థి ప్రభాకర్ రెడ్డి గారిని కావల నియోజకవర్గ ప్రజలు విఘ్నేతులు ప్రజలు గమనించండి ఈ నియోజకవర్గ అభివృద్ధికి తోడ్పడి వాళ్ళిద్దరిని గెలిపించవలసిందిగా కోరుతున్నాం